చదవబడిన వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి మాటలు మనం చదువుకున్నాం కదా. కావున మీరు
ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి,
ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను.
బలిగా అర్పించుకొనెను.
అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి అని దేవుడు అంటున్నాడు.
ప్రేమ కలిగి నడుచుకొనుడి.
కావున మనం ఎలా ఉండాలంటే ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవాలి అంటున్నాడు. దేవుని పోలిక అని మనం మాట్లాడుకుంటున్నప్పుడు మనకి ఇమ్మీడియట్గా గుర్తొచ్చే మాట, ఆది కాండంలో దేవుడు నరులను తయారు చేసేటప్పుడు ఆ తన స్వరూపమందు తనను పోలిని నరులను తయారు చేశాడు అన్న వాక్యము మనము చూస్తూ ఉన్నాం.
తన స్వరూపము తయారు తయారు
అంటే దేవుడు నరులను తయారు చేసేటప్పుడు తన పోలిక చొప్పున నరులను అంటే మనలను ఆయన తయారు చేశాడు. తర్వాత తర్వాత ఏమైందనంటే తన పోలికను అంటే దేవుని పోలికను మనుషులందరూ కూడా చేసిన పాపాలను బట్టి పోగొట్టుకున్నారు. దేవుడిచ్చిన శక్తిని, దేవుడిచ్చిన జ్ఞానాన్ని, దేవుడిచ్చిన పరిశుద్ధతను, దేవుడిచ్చిన నీతిని, యథార్థతను సర్వమును చేసిన తప్పుదములను బట్టి పాపములను బట్టి సర్వము పోగొట్టుకుని దేవుడి మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు వాక్యంలోనే రాసిపెట్టి ఉంది కదా, ఆ ఏమైపోయింది అంటే దేవుడు అది ఏ భేదమును లేదు, మనుషుల కొరకు చెప్తా ఉన్నాడు, ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను ఆ పొందలేకపోతున్నారు అని అంటున్నాడు కదా.
అందరూ పాపము చేసిన వారిని అనుగ్రహించి పొందలేకపోతున్నారు.
దేవుడు మనుషులను తయారు చేసేటప్పుడు తన పోలిక చొప్పున చేశాడు. కానీ తర్వాత ఏమైపోయింది అంటే దేవుడికి దూరంగా మనుషులు జరిగిపోయారు, తనంతటిగా తామే తమ మార్గములు చెరుపు వేసుకునిరి అని కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. మనుషులు మనం మన దేవుని యొక్క మార్గాన్ని మనం చెరిపేసుకున్నాము, ఎటు వెళ్ళాలో తెలియని స్థితిలో ఉంటున్నాము, ఎటు ఎక్కడి నుంచి మనకి సహాయం వస్తుందో తెలియని స్థితిలో మనము ఉంటూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు గారు ఈ లోకమునికి వచ్చి ఆయన ఏమంటున్నాడు, I am the way.